ట్రిపుల్ ఆర్ సినిమా తర్వాత రామ్ చరణ్ రేంజ్ మారిపోయింది. అప్పటి వరకు ఇండియా వైడ్ ఫేమ్ తెచ్చుకున్న రామ్ చరణ్ను ట్రిపుల్ ఆర్ మూవీ గ్లోబల్ స్టార్ను చేసింది. ఇదే ఊపులో వరుస సినిమాలు లైన్లో పెట్టి ఫుల్ స్వింగ్లో ఉన్నాడు మన మెగా పవర్ స్టార్. ఇప్పటికే గ్లోబల్ స్థాయి ఇమేజ్ దక్కించుకున్న రామ్ చరణ్కు ఇప్పుడు మరో అరుదైన గౌరవం దక్కింది. చెన్నైకి చెందిన ప్రముఖ వేల్స్ యూనివర్సిటీ రామ్ చరణ్కు డాక్టరేట్ ఇచ్చింది. వివిధ రంగాల్లో విశేష కృషి చేసిన వాళ్లకు వేల్స్ యూనివర్సిటీ ఇలా డాక్టరేట్ ప్రదానం చేస్తుంది. ఇప్పటివరకు కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్, స్టార్ డైరెక్టర్ శంకర్ ఈ డాక్టరేట్ తీసుకున్న వాళ్లలో ఉన్నారు. ఇప్పుడు రామ్ చరణ్ కూడా ఈ లిస్టులో చేరిపోయాడు. ఈ సందర్భంగా మెగాస్టార్ చిరంజీవి ట్విట్టర్లో ఓ ఎమోషనల్ పోస్ట్ పెట్టారు. రామ్ చరణ్కి ఇంత గౌరవం దక్కడం తనకు చాలా సంతోషంగా ఉందంటూ చెప్పారాయన. ఒక తండ్రిగా తాను ఇంతకంటే ఏం కోరుకుంటానంటూ ఎమోషనల్ అయ్యారు. ప్రతి తల్లిదండ్రులకు బిడ్డలు ఇలా ఎదుగుతూ ఉంటే చూడ్డం కంటే అదృష్టం మరొకటి ఉండదని కంగ్రాట్స్ డాక్టర్ రామ్ చరణ్ అంటూ పోస్ట్ చేశారాయన. రామ్ చరణ్కు వేల్స్ యూనివర్సిటీలో డాక్టరేట్ ఇస్తున్న వీడియోను పోస్ట్ చేసి ఈ ఎమోషనల్ నోట్ రాశారు మెగాస్టార్. ఇక చెర్రీకి డాక్టరేట్ రావడంపై మెగా ఫ్యాన్స్ కూడా ఫుల్ ఖుషి అవుతున్నారు. తండ్రికి తగ్గ కొడుకు అంటూ కూడా ట్విట్టర్లో రామ్ చరణ్కు కంగ్రాట్స్ చెబుతున్నారు.